C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. గొల్ల కురుమల అభ్యున్నతికి ప్రభుత్వం కృషి. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. గొల్ల కురుమల అభ్యున్నతికి ప్రభుత్వం కృషి చేస్తుందని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డిలు తెలిపారు. శనివారం తాండూరు పట్టణంలోని బైపాస్ రోడ్డు సమీపంలో శ్రీ బీరప్ప స్వామి దేవాలయ ప్రారంభోత్సవం, యాభై లక్షల నిధులతో నూతనంగా నిర్మించే కురువ భవన్ శంకుస్థాపన కార్యక్రమానికి ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ప్రభుత్వం గొల్ల కురుమల అభ్యున్నతికి కృషి చేస్తుందని తెలిపారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అందరివాడని, ఎన్నికల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని అన్నారు. పదేళ్లలో జరగని అభివృద్ధి ఏడాదిన్నర కాలంలో చేసి చూపించాడని తెలిపారు. ఇప్పుడు ఎప్పుడు అందరం ఎమ్మెల్యేకు అండగా ఉండాలని అన్నారు. బీసీ రిజర్వేషన్ల కోసం అందరం కలిసికట్టుగా పోరాడదామని తెలిపారు. వెనుకబడిన గొల్ల కురుమలు విద్యా, రాజకీయ, వ్యాపార రంగాల్లో రాణించాలని ఆకాంక్షించారు. అంతకుముందు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ గొల్ల కురుమలంటే కేవలం పశుపాలకులుగా మాత్రమే కాకుండా భారతదేశ చరిత్రలో ప్రసిద్ధిగాంచిన విజయనగర సామ్రాజ్య నిర్మాతలైన హరిహర బుక్కరాయుల వంశస్థులుగా రాజ్యాలు పాలించిన చరిత్ర యాదవులకు ఉందని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం నెరవేర్చడం జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తుందని తెలిపారు.
పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మనవి. ఇది సన్మాన కార్యక్రమం అయిపోతుంది కాబట్టి వచ్చినటువంటి సోదరులందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలి. డివిజన్ అధ్యక్షులు నాగరం జగదీష్ గారికి వేదిక పైకి రావాల్సిందిగా మనవి. అదేవిధంగా గౌరవ అధ్యక్షులు శ్రీ గోపాల్ సార్ గారికి వేదిక పైకి రావాల్సిందిగా మనవి. ఉపాధ్యక్షులు పూజారి పాండు గారు వేదిక పైకి రావాల్సిందిగా మనవి. పెద్దల మండల అధ్యక్షులు గోపాలకృష్ణ గారు, జిందుర్తి అధ్యక్షులు జిందుర్తి నరసింహ గారు, తాండూరు టౌన్ అధ్యక్షులు మరటి నరసింహ గారు, యాలాల మండల అధ్యక్షులు గోరేపల్లి సతీష్ గారు, బషీరాబాద్ అధ్యక్షులు శివప్ప గారు వేదిక పైకి రావాల్సిందిగా మనవి. అదేవిధంగా గొర్రెల మేకల కాపుల సంఘం రాష్ట్ర డైరెక్టర్ పల్లె వెంకటయ్య గారు కూడా వేదిక పైకి రావాల్సిందిగా మనవి.
అదేవిధంగా డిసిసి
గుడి ప్రస్తావననే ఎక్కడ తేవద్దు. తాండూరు నియోజకవర్గం కుర్మ సంఘ కుర్మల భవనము, ఇది మనం చెప్పుకోవాల్సింది. ఎక్కడికి వెళ్ళానా నేను ఇప్పుడు ఎమ్మెల్సీ లేను. నేను ఒక ఎమ్మెల్సీతో మీకు ఫండ్ ఇప్పియాలంటే కమ్యూనిటీ హాల్ గురించే ఫండ్ ఇప్పియగలుగుతా. ఒక రాజ్యసభ మెంబర్తో ఫండ్ ఇప్పియాలంటే ఇప్పియగలుగుతా. లోకల్ ఎమ్మెల్యే ఎంపీ అయితే ఆయన బీజేపీ ఆయన ఉన్నాడు, ఏమిస్తాడు, ఎవరికి పరిచయం, ఏంది ఏం సంగతి. ఇవాళ నాకు ఒక్క లోటు కానొస్తుంది. మన నరసింహన్న మాజీ చైర్మన్ వాళ్ళ కొడుకును అడిగిన, ఏమయ్యా ఎట్లున్నాడు నాయన అని, లేదు పోయిండు అని. మాకెక్కడ ఎప్పుడు ఏదైనా నాగారం నరసింహులు తాండూరు అనగానే నాగారం నరసింహులు అనేది వినొచ్చేది. సరే కొడుకు కూడా యాక్టివ్గా ఉన్నాడు, మీ అయ్యే జాగలో నువ్వు కూడా యాక్టివ్గా చేయి నాయన, సంఘం గురించి చేయి. మనం ఈ కులంలో పుట్టినందుకు, ఇంతో అంతో చదువుకున్నందుకు, మెరుగ్గా ఉన్నందుకు కొద్దిగా మనం కూడా సహాయ సహకారాలు అందించి పని చేసినట్టయితే వెనుకబడిన వెనుకబడిన మన కులజులను ముందుకు తీసుకుపోయేటోళ్ళం అవుతాం. ఇది మనకు ముఖ్యమైంది. ఇరవై గుంటలైనా చిన్న ఇరవై తొమ్మిది గుంటలు ఇచ్చిండు, మంచి ముప్పై గుంటలు ముప్పై ఎకరా మనం మంచి కమ్యూనిటీ హాల్ కట్టుకొని దాని ఎదురుగా అంతా పెట్టుకుంటే ప్రోగ్రాములు చేసుకోవచ్చు, ఫంక్షన్లు కూడా చేసుకోవచ్చు. రేపు ఇది మీకు టౌన్ నడిబొడ్డున అవుతుంది. రేపు ఇంకొక పదేళ్ల తర్వాత మంచి ప్లేస్ ఇచ్చిండు మీకు. మనోరన్న గురించి ఈ పంతొమ్మిది నెలల ఎంత తెలిసిందో నాకు చాలా కాలం నుంచి తెలుసు. మంచి హృదయం గల వ్యక్తి. మీరు ఒక్కటే ఒక మంచి వ్యక్తి పరిగికెళ్ళి వచ్చి ఈడ నిలబడ్డాడు, ముఖ్యమంత్రి మాట మీద ఈడ నిలబడ్డాడు. మీరందరూ గెలిపించిండ్రు, అదృష్టవంతులు. ఈ నియోజకవర్గం ప్రజలే అదృష్టవంతులు. ఎందుకంటే గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా నాకు మిత్రులే, కానీ వాళ్ళు ఎప్పుడు వద్దురు, ఏం చేద్దురు, ఏ మాట మీద. నేను పైలట్ రోహిత్ రెడ్డికి ఎన్నోసార్లు చెప్పిన, మా వాళ్ళు దండిగా ఉన్నారయ్యా పని మన తాండూరులా, నువ్వు ఏమైనా చేయవయ్యా అని. ఆయన చెప్ప మహేందర్ రెడ్డికి చెప్పిన, ఆయన మూడు పర్యాయాలు నాలుగు పర్యాయాలు చేసిండు. ఏం చేసిండు? ఏం లేదు. ఇది ఒక్కటి మీకు మాట ఇచ్చినందుకు ఆ తమ్ముడు ఇప్పుడు చెప్పిండు, నేను ఇవాళ ఫోన్ చేసినా మేము ఎల్లుండి పెట్టుకుంటున్నాం బీరప్ప జాతర, అది రైట్ మంచిది అన్నాడు. ప్రొసీడింగ్స్ ఇప్పించిండు, తయారు చేసిండు, చెప్పిండు. ఇవాళ ఈ కార్యక్రమం
లాస్ట్ ఆయకట్ట వరకు ఎన్ని డబ్బులైన టెండర్స్ రేపు మాపు పెడతా ఉన్నాం. అది కంప్లీట్ చేయించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు మనం కూర్చున్నాం ఇక్కడనే టెంట్ వేసుకొని. బైపాస్ రోడ్డు మీకు అందరు కూడా తెలుసు. పద్నాలుగు అప్పుడు ప్రసాద్ గారు ముఖ్య ప్రసాద్ గారు మంత్రి ఉన్నప్పుడే తాండూరుకి బైపాస్ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. గత పది సంవత్సరాల కాలంలో అప్పుడు అయినటువంటి శాంక్షన్నే రైతులకు ల్యాండ్ ల్యాండ్ కంపెన్సేషన్ ఇయ్యనటువంటి పది సంవత్సరాల పాలకులు ఏ విధంగా మన తాండూరు పైన అభివృద్ధి పైన వాళ్ళకు నమ్మకం ఉన్నదో, ఏ విధంగా వాళ్ళకు తాండూరు డెవలప్ చేయాలని చెప్పి చిత్తశుద్ధి ఉన్నదో ఒకసారి మీరు అందరూ కూడా గ్రహించుకోవాలి. వీళ్ళందరి మన కలెక్టర్ అని చెప్పిన ఎక్కడిదక్కడ రోడ్లు వేసి ఎవరిదగ్గర వాళ్ళు కబ్జా పెట్టుకున్నారు, మొత్తం ఫినిషింగ్ పట్టుకొని. అరే ఏందయ్యా ఇదేంది రోడ్లు వేసిన తర్వాత ఎందుకు కబ్జా పెట్టిరని అడుగుతుంటే వాళ్ళు ఒకటే చెప్పారు, సార్ ల్యాండ్ కంపెనీ రైతులకు డబ్బులు ఇవ్వాలి. అరే ఇన్ని సంవత్సరాలు ఏం చేసిరంటే సార్ ఇవ్వలేరు, ఎవరు రోడ్లు డబ్బులు లేక డబ్బులు శాంక్షన్ కాలేదు, ఇవ్వలేరు. ఎంత అమౌంట్ అవుతుందని చెప్తే ముప్పై కోట్ల రూపాయలు వాళ్ళకి అంటే బైపాస్ రోడ్డు ల్యాండ్కు డబ్బులు కావాలని చెప్తే ఎంబడే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి తక్షణమే ముప్పై కోట్లు వాళ్ళకి శాంక్షన్ చేపించి రేపు మాపాటి త్వరలోనే ఈ బైపాస్ రోడ్డు కూడా మీకు అందించి ఒక మంచి మణియారంగా తాండూరు ప్రజలకు ఇబ్బంది లేకుండా బైపాస్ రోడ్డుని అతి త్వరలో నిప్పించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను. మీకు తెలుసు, చిన్న చినుకులు పడితే ఈరోజు తాండూరు మునిగిపోయే పరిస్థితి. ఎప్పటి నుంచి అనుకుంటున్నాం మనం చిలకవాగు, ఒక చిలకవాగు ప్రాజెక్ట్, చిలకవాగు ఉన్నది. ఒక్క వర్షం పడితే కాలనీలు అన్ని కూడా జలమయం అయిపోతాయి. దాన్ని పట్టించుకోవాలా. ఈ రోజు అది కూడా కంప్లీట్ చేస్తా ఉన్నాం. ఇప్పటికి ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ అయిపోయింది. ఇంకా ఇరవై ముప్పై కోట్లు అయితే కంప్లీట్ కూడా అయిపోతుంది. చిలకవాగు కూడా కంప్లీట్ చేయించి తాండూరు కాలనీలకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ చిలకవాగు కంప్లీట్ చేయించే బాధ్యత కూడా నేను తీసుకొని చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఇక్కడ ఉన్న మనం కాలనీలు పెరిగినాయి, టౌన్ పెరుగుతా ఉన్నది, కానీ వాటర్ సరిపోనిక లేదు. దాని నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పి అమృత్ టూలో దాదాపు ముప్పై కోట్ల రూపాయలు పెట్టి ఈ రోజు పరిసర ఎంతైతే తాండూరు టౌన్ ఎక్స్టెన్షన్ అయిందో ప్రతి ఇంటికి నీళ్ళు ఇవ్వాలా, ట్యాంక్స్ కూడా ఎక్కువ చేయాలనే ఉద్దేశంతో అమృత్ టూలో ముప్పై కోట్ల రూపాయలతోని ఆరు ట్యాంకులు మొత్తం పైప్ లైన్లు కూడా ఈ రోజు ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు కట్టుకున్నామంటే నీళ్లు రావట్లేదు. ఆ అమృత్ టూలో ఏదైతే ముప్పై కోట్లు పెట్టినామో దాని ద్వారా వచ్చే విధంగా అది కూడా టెండర్లు కూడా అయిపోయినాయి, వర్క్ కొన్ని నడుస్తా ఉన్నాయి, అది కూడా తొందరగా కంప్లీట్ చేపిస్తానని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదే కాదు, ఈ రోజు తాండూరుకు ఎప్పుడో యాభై సంవత్సరాలు చేసినటువంటి కాగ్నా నది నుంచి పైప్ లైన్ ఉన్నది. ఇట్లా పట్టుకుంటే అది తుప్పు పట్టిపోతా ఉన్నది. ఎక్కడ పట్టుకున్నా తుప్పు పట్టిపోతా ఉన్నది. దానికి మోటార్లు ఉన్నాయి. ఒక షాఫ్ట్ పోతే ఢిల్లీ పోవాలా, ఒక బోరింగ్ పోతే దానికి ఎక్కడో అమృత్సరో జార్ఖండో బీహార్లో దొరికేటువంటి పురాతనమైనటువంటి మోటార్స్ ఉన్నాయి. అవన్నింటినీ కూడా చేంజ్ చేయవలసినటువంటి బాధ్యత మన పైన ఉంది. దానికి అంతా కూడా ఎంత కావాలో అధికారులతో డిపిఆర్ తయారు చేయడం జరిగింది. దానికి నలభై ఐదు యాభై కోట్ల రూపాయలు అవుతున్నాయి. ముఖ్యమంత్రి గారిని దృష్టికి తీసుకెళ్ళాం. నెక్స్ట్ ఇయర్ ఇది డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలని మనం సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మనం ఉత్సవాలు జరుపుకోబోతున్నాం. ఆ ఉత్సవాలు జరుపుకునే లోపల తాండూరు పట్టణాన్ని, తాండూరు టౌన్ ని అన్ని విధాల కొత్త వాటర్ వాటర్ లైన్ కానివ్వండి, చిలకవాగు ప్రక్షాళన కానివ్వండి, సీసీ రోడ్లు డ్రైనేజ్లే కానివ్వండి, అన్నింటినీ చేపించే బాధ్యత ఈ రోజు గ్రామంలో రోడ్లు ఏ విధంగా అయితే చేపిస్తా ఉన్నాము. ఈ రోజు గ్రామంలో లింక్ రోడ్లు కానివ్వండి, కనెక్ట్ కనెక్ట్ కనెక్టివిటీ రోడ్లు కానివ్వండి, చెర్లు కానివ్వండి, ప్రతి ప్రాజెక్టును ఏ విధంగా అయితే చేస్తా ఉన్నామో ఇవన్నింటి కూడా చేపించే బాధ్యత, తాండూరుని అన్ని విధాల అభివృద్ధి చేపించే బాధ్యత ఖచ్చితంగా. ఎందుకంటే తక్కువ టైంలో నన్ను ఆదరించి నన్ను భుజాల పైన పెట్టుకుని తాండూరు ప్రజలు గెలిపించారు. వారికి ఒమ్ము చేయకుండా తప్పకుండా వారు నా పైన ఏ నమ్మకం అయితే పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా తప్పకుండా ప్రతి పని చేస్తానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులు.
సంవత్సరాలుగా మిగులు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క రోడ్డు కూడా ఎలకతో కొంత రోడ్డు వేయలే. మరి అన్న రెండు గంటల ప్రయాణమైనా ప్రతినిత్యం నియోజకవర్గానికి అందుబాటులో ఉండాలి. నేను నన్ను మాటిచ్చి నిలబెట్టిన వాళ్ళకు నేను అన్ని విధాలా సహకరించాలని చెప్పి రోడ్ల విషయంలో కానీ నిధుల విషయంలో కానీ ఎప్పటికప్పుడు మాతో పోటీ పడుతుంటాడు. అన్న మన ముఖ్యమంత్రి తను పోదాం అంటాడు. అసెంబ్లీలో ఎప్పుడూ తాండూరు నియోజకవర్గం గురించే ఆరు నిమిషాలు పాటుపడి అన్న మన ముఖ్యమంత్రి తను పోదాం, మన ప్రజలు మనం నమ్మి ఓట్లేసి ఎమ్మెల్యే గెలిపించారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ నిధులు తీసుకుపోదాం. గత ధనిక రాష్ట్రంలో జరిగినటువంటి పనులు ఈ ఇరవై మాసాలలో మనలో చేసినంటే ఆయన మంచితనానికి ఒక నిదర్శనం. ఈ ఎలక్షనే కాదు, వచ్చే ఎలక్షన్లు కూడా మనందరం అవసరమైతే చేయి చేయి కలిపి అన్నను భారీ మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనం తీసుకుందాం. ఒక రెడ్డి బిడ్డ ఇంటి కూడా బీసీల కోసం ఇంత తప్పించి గత పదేళ్ళుగా చేయనటువంటి పనులను ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తుంటే అన్న మీద నాకు భరోసా ఉంది. మీ యొక్క తాండూరే కాదు, తెలంగాణకు అన్నను ఆదర్శంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ రకంగా మన కుటుంబ సోదరులకు అందుబాటులో ఉండి మన సంఘం కూడా అభివృద్ధి అయ్యే విధంగా మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. పెద్దలు ఇప్పుడే ఎమ్మెల్యే చెప్పినట్టుగా కులం విషయంలో ఎక్కడ కూడా తగ్గే విషయం లేదు. మన కుల బాంధవులు ఏ ప్రభుత్వం వచ్చినా ఇలా నీతికి నిజాయితీకి మారుపేరుగా పేరు తెచ్చుకున్న కానీ విద్యలో వెనకబడద్దు. విద్యలో అన్ని విధాలా రాణిస్తేనే రేపు రాజకీయంగా కూడా ఎదుగుతాం. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజంగా కూడా ఇలా ఒక ఎమ్మెల్యేగా ఇక్కడ మాట్లాడుతున్నంటే ఆ రోజు సైదాపురంలో నన్ను సర్పంచ్గా మన కులమంతా నిలబెట్టి గెలిపించింది కాబట్టి అక్కడి నుంచి మన కులమ ఆశీర్వాదంతో ఇలా ఎమ్మెల్యే స్థాయికి వచ్చిన. ఈ తాండూరు నియోజకవర్గంలో ట్వంటీ పర్సెంట్ ఉన్నటువంటి కుర్మలు, ఇరవై శాతం అంటే సుమారు నలభై ఐదు వేల మంది ఉన్నటువంటి కుర్మలు గెలుపులో కీలక పాత్ర వహించాలి. అన్నెంబడి ఉండాలి. అన్నకేదైతే రేపు స్థానిక సంస్థల్లో మీరందరూ మద్దతు ఇచ్చి ఇక్కడ జెడ్పీటీసీగా, ఎంపీపీగా, సర్పంచ్గా నిలబెట్టి గెలిపించుకొని రేపు అన్న గౌరవం తెలంగాణ ముఖ్యమంత్రి మన రేవంత్ దగ్గర తీసుకురావాలి. ఒక్క విషయమే కాదు, ఈ నియోజకవర్గంలో అన్ని విషయాల నీళ్ల విషయంలో కానీ, నిధుల విషయంలో కానీ, పనుల విషయంలో పరితపించే వ్యక్తి మీకు అదృష్టంగా దొరకడం నిజంగా చాలా సంతోషం. మరి ఇందాక అన్నట్టుగా ఈ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి స్వయంగా మనోరణ పంపింది కాబట్టి మరి అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రితో పాటు మనోరణ తీసుకుంటు కాబట్టి తప్పకుండా మన కురుమలంతా కూడా, ముఖ్యంగా కురుమలతో పాటు బీసీలకు కూడా అన్నకు మద్దతు ఇచ్చి ప్రతి విషయంలో మనం ముందుండాలి. అన్న ఆత్మ గౌరవాన్ని ఇంకా మనం నిలబెట్టుకొని పార్టీలకు ఖచ్చితంగా కూడా అన్నకు సహకరించాల్సిన అవసరం ఉంది. మన ఎక్కే మల్లేశన్న గారు ఏదైతే కుర్మ సంఘం నడిపించుకుంటూ పేదోళ్లకు చదువుల కోసం కానీ, పేదోళ్ళకి ఏమైనా ఆపదైనా కానీ అండ ఉంటుండో ఆయన అధ్యక్షతన ఇంకా సంఘాన్ని ముందుకు తీసుకుపోయి ఇప్పుడే సత్యం జరిగిన విషయం కూడా ఇంకా మనం చేరవేయలే. మా నియోజకవర్గం సుమారు నలభై ఐదు కూడా యాభై యాభై వేలు ఇవ్వడం జరిగింది. మరి కులం కూడా పటిష్టంగా రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి అండ ఉండి తప్పకుండా అన్ని పనులు సాధించుకుందాం. తప్పకుండా కుల బాంధవులకు ఒకటే చెప్తున్నా, ఎవరైనా మీ పిల్లల చదువుల కోసం కానీ లేకపోతే ఇలాంటి విపత్కాలు ఉన్నప్పుడు మన సంఘానికి తెలియజేయండి. సంఘం తరపున మనం వాళ్ళందరికీ ఆర్థికంగా చదువుల కోసం కానీ, అవసరమైతే పేద విద్యార్థులకు ఆస్తుల విషయంలో కానీ, పీజీలు ఎంబీబీఎస్ చేయడంలో కూడా మన వంతు చేద్దాం. మా బీర్లా ఫౌండేషన్ కూడా నేను సహాయం చేస్తాను తెలియజేస్తూ ఈ తాండూరులో మా కుర్మ కులస్తులంతా కూడా ఐక్యతగా ఒక్కతాటి మీద ఉండి ఆరు నెలల్లో గుడి కట్టినంటే కుర్మల ఐక్యత ఎంతుందో మీరు చాటుకున్నారు. అదేవిధంగా ఈ భవన నిర్మాణం కూడా ప్రభుత్వ పరంగా నేను ఆర్థిక సాయం చేసి నన్ను ఇక్కడ మా మనవరిని పిలిచింది కాబట్టి నా ఫౌండేషన్స్ కూడా ఐదు లక్షల రూపాయలు దానికి డొనేట్ చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. అవసరమైతే నా పరిమితి ఉంటే ఎస్డిఎఫ్ కానీ లేకపోతే ఇంకా వేరే నిధులు ఉంటే వాటితో పాటు నేను సొంతం నా ఫౌండేషన్ ద్వారా మా కుల బాంధవులకు అన్న చేతి మీదుగా ఐదు లక్షలు మీ భవనానికి ఇస్తానని చెప్పి నేను మాటిస్తున్నా.
మనందరం దేంట్లో ఐక్యత ముందుండాలి. ఐకమత్యంగా సాగినప్పుడే అన్ని విధాలు వస్తాయి. ఇందాక మా పెద్దలు అడిగారు, స్థానిక సంస్థల్లో మాకు వాటా కావాలి, మేమెంతో మాకంతని. రాహుల్ గాంధీ గారి ఆలోచన తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి ఇంప్లిమెంట్ చేసింది కాబట్టి చట్టసభలో చట్టం చేసి ఇవాళ ఢిల్లీకి పంపినాం. అది నలభై రెండు శాతం విద్యా ఉద్యోగ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వాలనే మన ప్రభుత్వం నిర్ణయం కాబట్టి తప్పకుండా ప్రభుత్వ పరంగా ఎమ్మెల్యే గారి అనుమతితోటి ఇవాళ చట్టం కాకుండా రేపు స్థానిక సంస్థల్లో పార్టీ పరంగా అయినా నలభై రెండు శాతం మీకు ఇస్తాం. అందులో నమ్మకానికి మారిపోయినటువంటి కుల బాంధవులు కూడా తప్పకుండా అన్న ముందుస్తాడు, అన్ని విధాలు ఉంటాడు. కానీ పక్కన పోటీ పెట్టినప్పుడు మనం మనమే పోటీ పడి మనం మనమే పోటీ పెట్టుకుంటే మరి గెలవలేకపోతుంటాం. మనం ఐక్యంగా ఉంటే తప్పకుండా అన్న మనకు సీట్లు ఇస్తాడు. ఐక్యతగా పోటీ చేసి గెలవడానికి ప్రయత్నం చేద్దాం, గెలవడానికి ముందుందాం, అన్న సహకారం ఇంకా తీసుకుందామని తెలియజేస్తూ ఇంకా చాలా విషయాలు పెద్దలు మాట్లాడింది. మళ్ళొక్కసారి ఆ భవనం నిర్మాణం అయ్యేటప్పటికీ నేను ఆ చెక్కు తీసుకొచ్చినప్పటికీ చాలా విషయాలు మీతో కూడా మాట్లాడి కుల పెద్దల సహకారం కూడా తప్పకుండా ఈ తాండూరు కుర్మ కులానికి ఈ నియోజక ఆ అభివృద్ధి కోసం, కుర్మ సంఘ భవనం కోసం ఉంటామని తెలియజేస్తూ, నిజంగా ఇంత మంచి వ్యక్తిని నేను చూడలే. అన్ని విషయాలు ఏ రకంగా అంటే క్షుణ్ణంగా ఒక్కొక్కటి చెప్తుంటే అన్నకున్నటువంటి పట్టు మరి ముప్పై రోజుల్లోనే మీ ప్రజల మన్నలు పొంది మీ ఆశీర్వాదంతో గెలిచిందంటే ఆయన మంచి మనసు, ఆయన పట్టుదల, ఆయన చేయాలనే కృత నిశ్చయంతో కాబట్టి నిజంగా కూడా ఈ తాండూరు ప్రజలు అర్థ ప్రజలు అదృష్టంగా భావించాలి. ఇలాంటి నాయకుడు దొరకడం, ఇలాంటి నాయకుడు మన కోసం ఉండడం చాలా అదృష్టంగా భావిస్తూ అన్నకు ఆ స్వామివారి బీరప్ప ఆశీస్సులు ఉండి త్వరలో ఈ నియోజకవర్గానికి పెద్ద పదవి కూడా ముఖ్యమంత్రి మాట్లాడి మా మనోరన్నకి ఇప్పిస్తామని చెప్పి నేను మాటిస్తున్నా. నేను మన ముఖ్యమంత్రి అని చెప్తా, మా కులానికి పెద్దపీట వేసిండు. ఇది ఒక తాండూరే కాదు, తెలంగాణ వ్యాప్తంగా అందరు ఎమ్మెల్యేలు కూడా ఈ రకంగా చేయడానికి మనోరన్న దోహదపడ్డాడు కాబట్టి మా కులం తరఫున, రాష్ట్రం తరఫున అన్నకి ఏదైనా మంచి పెద్ద పదవి ఇస్తే ఇంకా తాండూరును తెలంగాణలో ఆదర్శంగా తీర్చిదిద్దారని చెప్పి నా పరంగా, మన కులం పరంగా కూడా ముఖ్యమంత్రికి చెప్తా అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, మా కుల బాంధవులకు ఇంతసేపు వెయిట్ చేసి మా కుల బాంధవులందరికీ కూడా మరొక్కసారి షేర్ చేస్తున్నా. జై కుర్మా. అన్నలో నచ్చిన గుణం ఏంటంటే నేను అబ్జర్వ్ చేసిన.